Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా ఇవ్వండి ప్రతి వీడియోకి కూడా. ఈరోజు మన వీడియోలోనైతే కోడిగుడ్ల పులుసు అయితే చేయబోతున్నానండి. కమ్మగా కోడిగుడ్ల పులుసు అయితే ఈరోజు చేసేసుకుందాము. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని కోడిగుడ్లు ఉడకడానికి సరిపడగా నీళ్ళు వేసుకొని గుడ్లు ఉడకబెట్టుకోవాలి. ఇందులోనే ముందుగా మనం కొద్దిగా ఉప్పు అన్న వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకుంటే గుడ్లు త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు గుడ్లు ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టుకొని తొక్కలు తీసేసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి గుడ్లు వేయించుకోవడానికి. ఇప్పుడు ఆయిల్ పసుపు రెండు వేడెక్కే కదండి. గుడ్లను అయితే చూసారా, సైడ్ నుంచి అయితే ఇలా కట్ చేసుకున్నాను రౌండ్గా. ఇప్పుడు ఈ కోడిగుడ్లని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న గుడ్లు అన్నింటినీ కూడా ఒకేసారి అయితే వేసేసుకొని ఒక నిమిషం పాటు వదిలేసుకొని రెండో పక్క అయితే తిప్పుకుంటూ వేయించుకోవాలండి. నేనైతే గుడ్లు వేసేసిన తర్వాత ఒక నిమిషం పాటు అలాగే వదిలేసాను. ఒక పక్కంతా బాగా వేగిపోతాయి కదా, చూసారా, ఇలాగ బాగా వేగుతాయి కదా. వేగిన తర్వాత రెండో పక్క కూడా తిప్పుకొని బాగా వేయించుకోవాలి. కొంతమందికి కోడిగుడ్లు వేయించుకోవడం ఇష్టం, కొంతమంది వేయించుకోకుండానే ఇగురులో కానీ పులుసులో కానీ డైరెక్ట్గా గుడ్లు తొక్కలు తీసుకొని వేసేసుకుంటారు. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా నచ్చుతుంది కదండి. నేనైతే ఎప్పుడు కూడా కోడిగుడ్లు వేయించే వేసుకుంటాను. ఇలాగైతే రెండు పక్కల కోడిగుడ్లన్నీ బాగా వేగిపోయినాయండి. గుడ్లన్నీ కూడా తీసేసుకున్నాను. తీసేసుకున్న తర్వాత మరొక రెండు మూడు స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే సన్నగా పొడుగ్గా ముక్కల్లా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అయితే ఒక అర నిమిషం పాటు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగిపోయిన తర్వాత చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదా, సాంబార్ ఉల్లిపాయలు అంటారు, ఆ ఉల్లిపాయల్ని చిన్నగా ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. పులుసుల్లోకి ఈ ఉల్లిపాయలు అనేది చాలా చాలా రుచిగా ఉంటాయి. సాంబార్లో కానీ మటన్ కూర కానీ కోడిగుడ్డు పులుసు ఏదైనా పులుసు పెట్టుకుంటే ఈ ఉల్లిపాయలు వేసుకొని వండి చూడండి, చాలా చాలా రుచిగా కమ్మగా కుదురుతుంది కూర అనేది. అయితే ఈ ఉల్లిపాయలన్నీ కూడా ఒక నిమిషం పాటు బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మసాలాని ప్రిపేర్ చేసుకోవాలండి. పులుసులోకి ఒక రెండు టమాటాలు అయితే మిక్సీ జార్లో వేసుకున్నాను. చిన్నది అల్లం ముక్క, అలాగే కొద్ది కొబ్బరి ముక్కలు, మసాలా కూడా కొద్దిగంత ధనియాలు, గరం మసాలాని కూడా అన్నీ ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. చూసారు కదా, ఓల్ గరం మసాలా కొద్ది కొద్దిగా వేసుకున్నాను. మొత్తం అన్నీ ఒకసారి తీసుకెళ్ళదండి, సగం అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేగిపోయింది కదా, మసాలాని అయితే పేస్ట్ చేసుకోవాలి మెత్తగాన. ఉల్లిపాయ వేగిన తర్వాత ఈ మసాలాని పేస్ట్ కూడా మొత్తం అంతా వేసేసుకొని పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలి. టమాటా కొబ్బరికాయ వేగటానికి అయితే కొంచెం టైం పడుతుంది కదండి, ఒక రెండు మూడు నిమిషాలు మూత అనేది పెట్టుకోవాలి. చూసారా, ఇప్పుడైతే మసాలా అంతా కూడా వేగిపోయింది, ఆయిల్ కూడా రిలీజ్ అయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలండి.
ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని అయితే నేను ఒక రెండు కప్పుల వరకు వేసుకున్నాను. మామూలుగా అయితే మనకి పెద్ద క్వాంటిటీలో తీసుకుంటే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసాన్ని వేసుకుంటే సరిపోతుంది ఇందులోకి. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటా కూడా వేసుకున్నాం కదా. చింతపండు రసాన్ని కూడా వేసుకున్న తర్వాత రుచికి సరిపడగా రుచికి సరిపడగా ఉప్పు, కారాన్ని అయితే వేసేసుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక స్పూను ఉప్పు, రెండు స్పూన్లు కారం వరకు అయితే వేసుకున్నాను. అలాగే ఒకటిన్నర స్పూను ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. అలాగే ఈ పులుసులోకి మెయిన్ ముఖ్యంగా ఆచి కొలంబ మసాలా అని ప్యాకెట్లు మనకైతే హోల్సేల్ షాప్లో దొరుకుతాయండి. ఈ కొలంబ మసాలాను కూడా ఒక రెండు స్పూన్ల వరకు అయితే వేసుకున్నాను. ఈ మసాలా వేసుకోవడం వల్ల కూడా పులుసు అనేది చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఈ వీటిలన్నింటినీ బాగా కలిపేసిన తర్వాత ఇందులోకి అయితే ఒక అర గ్లాసు నీళ్ళు అయితే వేసుకోవాలండి. నేనైతే గ్లాస్తో నీళ్ళు వేసుకునే క్లిప్ అయితే మిస్ అయ్యింది. మీరైతే ఇక్కడ గ్లాస్తో నీళ్ళు అయితే వేసుకోండి. వేసుకోవడం వల్ల కూడా బాగా ఉడుకుతుంది పులుసు అనేది. చూసారా, పులుసు అనేది చిక్కగా అయిపోయింది కదా. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పులుసు చూసారా బాగా ఉడికింది కదా. ఇందులోకి వేయించుకున్న గుడ్లన్నీ కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇలా వేసుకున్న గుడ్లకి చక్కగా పులుసులో మొత్తం కలిసేటట్టుగా ఒకసారి కలుపుకోవాలి. గుడ్లు ఎక్కడ ఇరిగిపోకుండా ఊడిపోకుండా చక్కగా నీట్గా గరిటతోనైతే ఒక సైడ్ నుంచి కలుపుకొని రావాలి. ఇప్పుడు ఇలాగా ఒక నిమిషం పాటు కలిపేసాం కదా. కొద్దిగా నీళ్ళు అయితే ఇక్కడ వేసుకోవాలండి. నీళ్ళు వేసేసుకున్నాను నేను. నీళ్ళు వేసేసుకొని మూత అయితే పెట్టేశానండి. వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూసారా మనకి గుడ్లు పులుసు అనేది చిక్కగా బాగా దగ్గరికి అయిపోయింది కదా. ఈ కోడిగుడ్డు పులుసు వేసుకొని వేడివేడి అన్నంలోనే కానీ దోశలో కానీ తింటే చాలా చాలా రుచిగా కమ్మగా ఉంటుందండి. చూసారా కోడిగుడ్లు కూడా బాగా ఉడికిపోయినాయి పులుసులోని. చక్కగా తిన్నప్పుడైతే పుల్ల పుల్లగా కోడిగుడ్లు చాలా బాగుంటాయండి. కోడిగుడ్లు పులుసు రెడీ అయిపోయిన తర్వాత ఇలాగైతే నేను కొత్తిమీర అయితే కొద్దిగా వేసుకున్నాను. అలాగే చిన్నగా కట్ చేసుకుని కరివేపాకు కూడా కొద్దిగా వేసుకున్నానండి. ఇప్పుడు మనకి కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేసుకొని పిల్లలకి పెద్దవాళ్ళకి సర్వ్ చేసుకోవడమే. మీకు నచ్చిందా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. మీకు ఎలాగొచ్చిందని కమెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. Thank you thank you for watching. Bye.